మనకి ఈ శనగ మిల్లర్ అనేది చాలా మీరు తెలుసు అందరికి కూడా రైతులకి. ఇదే విధంగా వీటికైనా చిన్న చిన్న కంప్లైంట్స్ వస్తున్నాయి. దీనికైతే మనకు సెంటర్ బేరింగ్ పోయింది. సెంటర్ బేరింగ్ అయితే మేము తీసుకొచ్చి దాని లేత్లో వర్క్ చేసి మేము చేస్తున్నాము. అదేవిధంగా ఏంటంటే మీరు ఒక చిన్న ఉదాహరణ చూపిస్తానండి. ఏమైందంటే మనకి బేరింగ్ పోవడం వల్ల, లోపల సెంటర్ బేరింగ్ పోవడం వల్ల బాగా అవుట్ ఆడింది. అవుట్ ఆడి ఈ లోపల ఫ్యాన్కి సంబంధించినటువంటి సాఫ్ట్ ఈ పైప్ కూడా షేక్ ఆడి మొత్తం అరిగిపోయి ఈ విధంగా అయిపోయింది. చాలా ఇబ్బంది. అసలు వాస్తవంగా అయితే ఇలా తిరగడం వల్ల మిల్లర్ కూడా చాలా ప్రాబ్లంలో పడుతుంది. గమనించేసి త్వరగా కొంచెం ఎర్లీగా చూసుకొని చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా మన వాళ్ళు ఏంటంటే తెలియక కొంచెం గ్రీజ్ పెట్టలేదు, గ్రీజ్ కూడా అప్పుడప్పుడు అప్లై చేసుకుంటే బాగుంటుంది. మీరు చూడొచ్చండి, మొత్తం కూడా అది ఓపెన్ చేస్తున్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు సెట్ చేయడానికి అయితే రెడీగా ఉంది. ఎందుకంటే డే నైట్ వర్క్ చేస్తున్నాము. ఆ పైపు కూడా ఏం చేసామంటే మేము జింక్ పైప్ తీసుకొచ్చాను. జింక్ పైప్ తీసుకొచ్చి మొత్తం సెట్ చేశాను. ఏ విధంగా సెట్ చేశాను అనేది మీరు ఒకసారి చూడొచ్చు. మీరు చూస్తారు కదా, ఇది ఏ విధంగా సెట్ చేశానంటే మీరు ఇంకా నేను ఫ్యాన్ హెయిర్కి సంబంధించినటువంటి ఫ్యాన్లు అయితే ఇంకా బిగలేదు, బిగిస్తున్నాను. మీరు చూడండి, ఈ కప్పు కూడా ఇంకా బిగలేదు, ఇంకా అంటే జస్ట్ ఇప్పుడు ఫిట్టింగ్లో ఉంది, అయిపోతుంది. అయితే మేము నేనైతే మటుకు మిల్లర్ మొత్తం కూడా ఓపెన్ చేయకుండా సింపుల్గా చేస్తున్నాను. ఎందుకంటే ఎందుకు అంత రిస్క్ అవసరం లేదు, సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్గా ఉంటుంది. చూస్తున్నారు కదా. అదేవిధంగా బెల్ట్ కూడా వీక్గా ఉంటే కొంచెం తీసేసి మళ్ళీ కొత్త బెల్ట్ అయితే వేసాము. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ తీయటం బిగటం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఓకే, అదేదన్నా కూడా చిన్న మిల్లర్కి సంబంధించి ఏదైనా చిన్న చిన్న కంప్లైంట్స్, చిన్న రిపేర్స్ ఫోన్ చేస్తే మాకు కాంటాక్ట్ చేయొచ్చు. మాకు అదేవిధంగా మాకు మా దగ్గరకు వస్తే మేము చేసేదానికి అవకాశం ఉంటుంది. ఓకేనా.